జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలోని ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై ఏడవ ఏడవ శ్లోకము. శ్రీ భగవానువాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, అర్జున, రజోగుణ సంపర్కం వలన పుట్టిన కామమే తదుపరి క్రోధముగా పరిణమించును. అది ఈ ప్రపంచమునకు సర్వమును హరించినట్టు పాపభూయిష్టమైన గొప్ప శత్రువు అని భావము. ముప్పై ఎనిమిదవ శ్లోకం. ధూమేనావ్రియతే వహిర్న్యాథా దర్శోమలేన చ యతోల్భేనావృతో గర్భస్తథా తేనేదమావృతం. దీని భావము, అగ్ని పొగచేతను, అద్దము ధూళి చేతను, గర్భం మావి చేతను కప్పబడి ఉండునట్లు జీవుడు కూడా కామం యొక్క వివిధ దశలచే కప్పబడి ఉండునని భావము. ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరినా కామరూపేణ కౌంతేయ దుష్పుర్రేణాలేన చ. ఈ విధముగా జ్ఞానవంతుడైన జీవుని శుద్ధ చైతన్యము ఎన్నడూను తృప్తి చెందనదియు మరియు అగ్నివలే దహించినది అయిన కామమనడి నిత్య శత్రువుచే ఆవరింపబడి ఉండునని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.